M NEWS కి స్వాగతం. తమకు రెగ్యులర్ ఉపాధ్యాయులతో పాటు తమ MTS ఉపాధ్యాయులకు కూడా ఒకటవ తారీఖునే ఎన్డీఏ ప్రభుత్వం జీతాలు ఇవ్వడం పట్ల పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది డిఎస్సి క్వాలిఫైడ్ MTS ఉపాధ్యాయులు MANDAPETA తహసీల్దార్ కార్యాలయం వద్ద ఏపీ సీఎం చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తమ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది బ్యాచ్ MTS ఉపాధ్యాయులకు పదవి విరమణ వయస్సు అరవై రెండు సంవత్సరాలు చేయాలని, అలాగే ఒక్కరోజు తక్కువ పన్నెండు నెలల జీతాలు ఇప్పించాలని, ఉద్యోగం రాక ఎన్నో సంవత్సరాలుగా నష్టపోయిన తమను రెగ్యులర్ చేయాలని విజ్ఞప్తి చేస్తూ MTS ఉపాధ్యాయులు MANDAPETA డిప్యూటీ తహసీల్దార్ అశోక్ ప్రసాద్ కు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది డిఎస్సి టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు కోటిపల్లి రాంబాబు మీడియాతో మాట్లాడుతూ తొంభై ఎనిమిది సంవత్సరంలో డిఎస్సి రాసిన తమకు రెండు సంవత్సరాల క్రితం ప్రభుత్వ ఉపాధ్యాయులుగా తీసుకున్నారని, సుమారు ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత తమకు ఉపాధ్యాయులుగా ప్రభుత్వం తీసుకున్నారన్న సంతోషం ఒక పక్క ఉన్నా ఉద్యోగంలో చేరిన కొన్ని రోజులకే రిటైర్ కావాల్సిన పరిస్థితి తమకు వచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. తమ ఆవేదన ప్రభుత్వం మానవతా దృక్పథంతో అర్థం చేసుకుని తమ పదవి విరమణ వయస్సు అరవై సంవత్సరాల నుంచి అరవై రెండు సంవత్సరాలకు పెంచాలన్నారు. అలాగే ఒక్కరోజు తక్కువ పన్నెండు నెలల జీతాలు తమకు ప్రభుత్వం ఇవ్వాలని, డిఎస్సిలో క్వాలిఫైడ్ అయిన తమకు ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఉపాధ్యాయులుగా తీసుకున్నందున ఎన్నో సంవత్సరాలు తమకు ఉద్యోగం రాకుండా నష్టపోయిన తమను ప్రభుత్వం రెగ్యులర్ చేయాలని విజ్ఞప్తి చేశారు. ఎన్డీఏ ప్రభుత్వం తమకు రెగ్యులర్ ఉపాధ్యాయులకు ఇచ్చిన విధంగా ఒకటవ తారీఖే జీతాలు ఇచ్చినందుకు చాలా ఆనందంగా ఉందన్నారు. అందుకు ముఖ్యమంత్రి చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ పాలాభిషేకం చేశామన్నారు. అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో MTS అసోసియేషన్ జిల్లా గౌరవ అధ్యక్షులు నెరళ్ల సత్యనారాయణ, ట్రెజరర్ టివి సత్యనారాయణ, ఉపాధ్యాయులు B Satyanarayana, T Shanta Singh, R V N Murthy, G V Ramana, P V S Ramanamurthy తదితరులు పాల్గొన్నారు.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ రోజున మా నైంటీ ఎయిట్ ఉపాధ్యాయుల తరపున మా అందరికీ కూడా ఒకటో తారీఖున జీతాలు వేయడం అన్నది చాలా సంతోషకరమైనటువంటి శుభదినం. ఆ సందర్భంగా ఆయనకి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈరోజు మన MANDAPETA ఎంఆర్ఓ కార్యాలయంలో పాలాభిషేకం చేయడం జరిగింది. మా అందరికీ కూడా చాలా సంతోషం. అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మరియు గౌరవశ్రీ నారా లోకేష్ గారికి కూడా ఈ సందర్భంగా మా అందరి తరపున నైంటీ ఎయిట్ MTS టీచర్స్ తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మాకు సిక్స్టీ టూ ఇయర్స్ అంటే రెగ్యులర్ టీచర్స్కి సిక్స్టీ టూ ఇయర్స్ ఉంది కాబట్టి అదేవిధంగా మాకు కూడా సిక్స్టీ టూ ఇయర్స్ చేస్తే మొన్న మొన్న ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు రిటైర్ అయిపోతున్నారు అన్నటువంటి బాధ లేకుండా ఒక రెండు మూడు సంవత్సరాలు ఎక్కువగా చేస్తారని మనస్ఫూర్తిగా చేసి రిటైర్ అవుతారని సిక్స్టీ టూ ఇయర్స్ పన్నెండు నెలల శాలరీ ఒక్కరోజు గ్యాప్తో ఇప్పించవలసిందిగా ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటూ ఇక్కడ MANDAPETA తహసీల్దార్ గారు, డిప్యూటీ తహసీల్దార్ గారికి వినతిపత్రం ఇచ్చి అది రాష్ట్ర ప్రభుత్వానికి వారి ద్వారా పంపించమని కోరుకోవడం జరిగిందండి. ఇది మా అందరి తరఫున కూడా చాలా సంతోషంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమం చేపట్టాం. ఈరోజు మా న్యాయమైన కోరికలైనటువంటి sixty two years twelve months one day గ్యాప్తోనే మరియు ఈ యొక్క ఆ, రెగ్యులరు, అదేవిధంగా రిటైర్మెంట్ అయినటువంటి తర్వాత చిన్న పెన్షన్ స్కీమ్ కూడా పెట్టి మమ్మల్ని అందరినీ కూడా ఈ న్యాయమైన కోరికలు తీర్చారని గౌరవనీయులైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా మా మూడు వేల చిల్లర తరపున విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా ముఖ్యమంత్రి మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కూడా ఈ సందర్భంగా మా అందరి తరపున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నైంటీ ఎయిట్ ఉపాధ్యాయుల తరపున మేము ఈరోజు చాలా సంతోషంగా ఉంటూ వారికి వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
మా ఎంటీఎస్ నైంటీ ఎయిట్ క్వాలిఫైడ్స్ అంతా కూడా చాలా సంతోషదాయకమైనటువంటి విషయం. ఎందుకంటే రెగ్యులర్ టీచర్లతో పాటు మాకు కూడా ఒకటో తారీఖునే జీతాలు వేసి మమ్మల్ని ఆదుకున్నారు ఆర్థికంగాను. మేము మరి ఎన్నో బాధలు పడి ఈరోజు ఈ టీచర్ జాబ్లోకి వచ్చాం. కానీ కొంతమంది ఇప్పుడే రిటైర్డ్ అయిపోతూ ఉన్నారు. కాబట్టి తమ మానవతా దృక్పథంతో అరవై రెండు సంవత్సరాలు పన్నెండు నెలల్లో మాకు చేస్తూ మాకు మినిమం పెన్షన్ కూడా ఇప్పించి ఈ యొక్క విష ఈ కార్యక్రమాన్ని మేము జయప్రదం చేసుకుంటున్నాం. మీరంతా కూడా నారా లోకేష్ గారు కానివ్వండి, మా ప్రియత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. తమరు ఇది ఈ సహాయం చేసినట్లయితే మేము జీవితాంతం మీ పేరుతో మేము ఉండిపోతాం. ఈరోజు మరి మా MANDAPETA తహసీల్దార్ కార్యాలయంలో మీకు పాలాభిషేకం, చంద్రబాబు నాయుడు గారు పాలాభిషేకం చేసి మా యొక్క కృతజ్ఞతని తెలియజేసుకుంటున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.